నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మనం బెండకాయ వెల్లుల్లి కారం చేసి చూపించబోతున్నానండి. అది ఎలా తయారు చేయాలో చూసిద్దాం. మరి చాలా సింపుల్ ప్రాసెస్, ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక చెంచా పల్లీలు వేయించుకోవాలి. అవి వేయించుకొని కొంచెం ఆయిల్ వేసి వేయించుకోవాలి. తీసి పక్కన పెట్టుకుందాము. అదే బాండీలో తగినంత ఆయిల్ వేసుకొని పోపు గింజలు ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత ఉల్లిగడ్డ చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. రెండు ఎండుమిరపకాయలు, రెండు రెబ్బల కరివేపాకు వేసుకోండి. అలా కలుపుకోండి. సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. ఒక స్పూన్ పసుపు వేసుకోండి, తగినంత సాల్ట్ వేసుకోండి. ఒకసారి కలుపుకోండి ఈ విధంగా. చాలా టేస్టీగా ఉంటుంది వెల్లుల్లి కారము. ఇప్పుడు మనకు ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు బెండకాయ ముక్కలు కట్ చేసి వేసుకుందాము. బెండకాయలు అయితే ఇక్కడ నేను ఒక పావు కేజీ తీసుకున్నాను. బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ కారం, పది వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక స్పూన్ ధనియా పొడి. మీ దగ్గర ధనియాలు ఉంటే వేసుకోవచ్చండి. అవి గ్రైండ్ చేసుకుందాము. మళ్ళీ ఒకసారి తిప్పుకుందాము. తర్వాత మనకి గ్రైండ్ చేసుకున్నాక వెల్లుల్లి కారం ఇలాగా పక్కన పెట్టి ఉంచాను. ఇప్పుడు మనకు బెండకాయలు కూడా వేగిపోయాయి. ఇది కారం వేసుకొని ఒక రెండు నిమిషాలు అలా మగ్గించుకుంటే పచ్చివాసన పోతుంది. ఈ విధంగా కలుపుకోవాలి, అడుగు పట్టకుండా. మనకు రెడీ అయిపోయిందండి. ఇలా మనం వేయించుకున్న పల్లీలు లాస్ట్లో వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది ఇలా పల్లీలు వేసుకొని చేసుకుంటే. తప్పకుండా ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.